హలో ఫ్రెండ్స్, ఎన్ని రోజులు అవుతుందో ఇట్లా మాట్లాడుతూ బ్లాగ్ తీయడం అయితే చాలా డేస్ అయిపోయింది. సో ఇంకైతే నేను ఈ మధ్యలో చాలా చాలా మిస్ చేశాను అనమాట డైట్. సో ఎవరికైనా డైట్ వీడియోస్ కావాలంటే నాతో షేర్ చేయండి కామెంట్లో, నేను చేస్తానన్నమాట. కొంచెం స్ట్రిక్ట్లీ నేను కూడా నాకు కూడా ఫాలో అయినట్టు ఉంటుంది, మీకు షేర్ చేసినట్టు ఉంటుంది అని నాకు అనిపించింది అనమాట. సో ఇవాళకి లాస్ట్ అనమాట, కొంచెం స్వీట్ తిందాం అనేసి అనుకుంటున్నాము. నిన్న సండే అనమాట, నిన్నటి బ్లాగ్ నేను షేర్ చేశాను ఆల్రెడీ. సో ఇప్పుడైతే ఇంట్లో సేమియా ఉంది, నిన్న చేసుకున్నామండి, బాగా చేసుకున్నాము. సో అది మిగిలిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా చల్ల చల్లగా బాగుంటుంది కదా అనేసి ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా హోప్ this video అందరికీ నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంక ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట, జిడ్డు మొహం వేసుకొని ఉన్నాను, ఫేస్ మీద లిటరలీ ఏం లేదండి. సో ఇంకా ఎండలు అయితే చాలా బీభత్సంగా ఉండిపోతున్నాయి కదా, చూసారా? ఫ్యాన్ తిరుగుతున్నా, కూలర్ తిరుగుతున్నా మా కానీ ఈ చెమటలు అయితే పోవట్లేదు, చాలా చాలా డిగ్రీస్ ఉన్నాయి. సో మీకు ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. ఇప్పుడు టెంపరేచర్ కూడా చాలా పెరిగిపోతుంది కదా, సో అలా. అండ్ ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, చాలా బోరింగ్గా ఉంది. సో చాలా డేస్ ఉన్నారనమాట. బట్ ఇంకా ఎవరైనా ఉండి ఉండిపోతే అస్సలు బాగోదు కదా, ఇంకా ఫీల్ అవుతూ ఉన్నాను, లోన్లీ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ప్రజెంట్ ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, ఇంకా ఏం అర్థం కావట్లేదు. ఇంకా అందుకనేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మీతో అయినా మాట్లాడచ్చు అనేసి. ఇంకా ఇప్పుడైతే నేను సేమియా తింటాను, సో చూడండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఇప్పుడే తీసానండి. సో ఈ ఎండకి చల్ల చల్ల ఐస్ క్రీమ్ అయినా స్వీట్స్ ఏవైనా చాలా బాగుంటాయి కదా. సో మంచిగా గడ్డలాగా నాకు ఇట్లా ఉంటే నచ్చుతుంది సేమియా. సో నాకు అంతా అంటే వాటరీ వాటరీగా ఉంటే నచ్చదండి, ఇట్లా గట్టిగా ఉంటే నచ్చుతుంది. సో ఈ రోజుకే లాస్ట్ టైం ఫిక్స్ అయిపోయాను స్వీట్లు తినడం అయితే. ఈ మధ్య చాలా తింటున్నాను, అందుకనేసే ఇంకా కొంచెం కంట్రోల్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. చాలా చాలా బాగా కుదిరింది సేమియా. ఈ ఎండాకాలం అయితే మంచిగా కొప్పు వేసుకోవడం ఒకటే హెయిర్ స్టైల్ అయితే నాకు ఉంటుంది అనమాట. ప్రతిసారి నేను కొప్పు వేసుకుంటాను, నాకు ఎక్కువగా నచ్చదనమాట. సో ఇంకా మంచిగా ఇందులో నుంచి అయితే కొంచెం వేసుకొని తింటున్నాను. సో నాకు మధ్యాహ్నం టైంలోనే ఇట్లాంటి చల్ల చల్లవి తినాలనిపిస్తుంది ఇట్లా. సో వేసుకున్నాను.
అసలు వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదండి, చాలా తక్కువ అయిపోయాయి. సో కంటెంట్ అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను, ఏం తీయాలో అస్సలు ఐడియా వస్తలే అనమాట. షార్ట్ వీడియోస్ పెట్టినా అంత రెస్పాన్స్ ఉండట్లేదు, అందుకనేసి ఇంకా ఏదో ఒకటి పెడదామనేసి స్టార్ట్ చేశాను అనమాట. మరీ పెట్టకపోతే బాగుండదు కదా. సో ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేయండి. Thank you. ఇంకైతే ప్రశాంతంగా కూర్చొని సేమియా అయితే తింటున్నాను, చల్ల చల్లగా చాలా బాగుండే. అప్పటికైతే టెన్ టెన్ థర్టీ అట్లానే అవుతుంది. బట్ బీభత్సంగా ఉన్నాయి కదా ఎండలు, డిగ్రీస్ చాలా పెరిగిపోతున్నాయి కదా. సో ఇంకా చల్ల చల్లగా బాగుంటుంది. ఇంకా నేను చెప్పాను కదా డైట్ వీడియోస్ మీరు ఎవరైనా అడగండి, కామెంట్ సెక్షన్లో నేను షేర్ చేస్తాను. సో that నాకు కూడా కొంచెం డైట్ చేసిన ఫీలింగ్ వస్తుంది.
మీకు రెసిపీస్ అయినా ఏమైనా హాట్ వాటర్ ఇట్లా నేను చెప్తున్నప్పుడు తాగుతూ ఉంటాను కదా. ఇది సమ్మర్ కాబట్టి థమ్స్అప్లు, మజాలు అండ్ ఐస్ క్రీమ్స్ ఎక్కువ అయిపోతున్నాయి, అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము. అంటే చల్లగా ఏముంటే అది తినాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది. సో మీకు చూపించినట్టు ఉంటుంది అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఇంకైతే ఇదైతే కర్రీ అయితే అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు. సో ఇది బొంబిడీల కర్రీ అండి, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. సో ఏం లేదు, నార్మల్గా ఆనియన్స్ ఫ్రై చేసుకొని సేమ్ ఎగ్ కర్రీ ఎలా ఉంటుందో అలానే చేస్తారు, అంత డిఫరెన్స్ అయితే ఏముండదు అనమాట. సో కొంతమంది టమాటోస్ వేస్తారు, మాకు టమాటోస్ వేస్తే నచ్చదనమాట, అస్సలు మేము తినలేము. సో ఒకప్పుడు తినేవాళ్ళము, ఆ టేస్ట్ నచ్చేది. ఒకప్పుడు చికెన్లో కూడా టమాటోస్ యాడ్ చేసుకొని తినేవాళ్ళం, బట్ ఇప్పుడు టమాటోస్ యాడ్ చేస్తే తినలేకపోతున్నాం. ఆ పులుపు టమాటోస్ నుంచి వచ్చే పులుపు నచ్చట్లేదు అనమాట. సో ఇంకా అవి యాడ్ చేయకుండా చేసుకుంటున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ బొమ్మిడీలు అయితే వేసుకోవాలి. అండ్ పసుపు, ఉప్పు ఇవి అయితే రెగ్యులర్గా కామనే కదా. సో ఇవి వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కొంచెం జారు జారుడుగా ఉంటే తినాలనిపిస్తుంది, అంటే చారులైనా ఇంకా ఏమైనా కర్రీస్ వాటర్ ఎక్కువ పోసుకొని తినాలనిపిస్తుంది కదా. సో మా సిచ్యువేషన్ ఎక్కువ వాటర్ ఉన్న కర్రీస్ తిని తిని ఇంకా కొంచెం డ్రైగా చేసుకుందాం అనేసి చేస్తున్నాము. ఇవైతే వాటర్లో అయితే ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టేసి మంచిగా వాష్ చేసేసుకొని ఈ కర్రీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ టైంలో మనం ఎగ్ యాడ్ చేస్తాం కదా. సో ఇవైతే బొమ్మిడీలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. సో మొత్తం దాంట్లో నుంచి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే అండ్ ఉడికిపోవాలన్నమాట ఆయిల్తోనే. ఇందులో మనం కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేసుకోము, వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మాకైతే ఇట్లనే ఇష్టం. మేము తినే రెగ్యులర్గా ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. చాలామంది డిఫరెంట్గా చేస్తూ ఉంటారు, బట్ మాకైతే ఈ టేస్ట్ నచ్చుతుంది. ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా కారం అయితే యాడ్ చేసుకొని కొంచెం మసాలా ధనియాల పొడి యాడ్ చేసుకుంటే కర్రీ అయితే అయిపోతుంది. అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదండి. సో మన నాన్ వెజ్లో వేయాల్సిన మూడు ఇంగ్రీడియంట్ ఇంపార్టెంట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అండ్ మసాలా పొడి. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా. నా ఏ నాన్ వెజ్ కర్రీలోనైనా అవైతే ఇంపార్టెంట్. ఇంకా కారం అయితే యాడ్ చేశాను. ఇంకా తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవచ్చు. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాం, అంతే తేడా. ఇంకా మంచిగా ఇట్లా దగ్గరికి వస్తే కూర బాగుంటుంది అనమాట టేస్ట్. సో నేను చాలాసార్లు చెప్పాను నాకు సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం అనేసి. ఇవన్నీ ఇష్టమే, మెయిన్గా ఫిష్ అంటే ఎక్కువ ఇష్టం. సో ఈ టైప్లో మీరు ఎప్పుడన్నా ట్రై ట్రై చేసి తినండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో రొయ్యలైనా చేపలైనా బొమ్మిడీలైనా ఎగ్ అయినా చాలా బాగుంటుంది కదా. సో అలా ఇంకా మేము అన్ని లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకొని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మేము వెళ్ళేది టూ డేస్కి, టూ are three డేస్కి. మేము ఒక టెన్ డేస్కి వెళ్ళినట్టు సర్దామన్నమాట. అంటే బట్టలు కాదు, ఇంకా ఏవేవో సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ సర్దేశాము. సో ఒక మామిడికాయ బస్తా ఉన్నది. ఆ బస్తా అయితే మా అమ్మ ముందు కాళ్ళ ముందు ఉందన్నమాట. తనకు అడ్జస్ట్ అయి కూర్చుంది. చూసారా మా లగేజ్ బ్యాగులన్నీ చూపిస్తున్నాను. భలే ఫన్నీగా అనిపిస్తుంది ఇలాంటి థింగ్స్ అసలు. సో ఇంకా ఇక్కడ పెట్రోల్ దగ్గర ఆపాను. ఇక్కడ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మంచి స్మెల్, నాకు పెట్రోల్ స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అది గుర్తు చేద్దాం అనేసి ఇంకా ఆపాము. అండ్ ఇక్కడ చాలా చల్లగా ఉందండి. మనం బయట ఎక్కడికి వెళ్ళినా వేడివేడిగా ఉంటుంది కదా. సో పెట్రోల్ బంక్లో అయితే మంచిగా చల్లగా ఉంది, ఎంతసేపు అయినా ఉండొచ్చు అనిపించింది. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా రాగానే ఈ చైర్ అయితే చూశాను, చాలా నచ్చేసింది. సో చైర్ అయితే బాగుంది. ఇట్లా మనం ఉయ్యాల లెక్క ఊగుతాం కదా, సినిమాలో చూస్తాం కదా, అలాంటి చైర్ అనమాట. నాకు చాలా నచ్చేసింది. సో కొంచెం వీల్ టైపు భలే ఉండే అసలు ఈ చైర్ అయితే. సో చాలాసేపు దీని మీద మంచిగా కూర్చొని ఇట్లా ఊగుకుంటూ ఉన్నానన్నమాట. టైంపాస్ అయిపోయింది, ఆడుకుంటూ ఉన్నాను దీని మీదనే. నాకు చాలా అంటే మనం డిఫరెంట్గా చూసే థింగ్స్ ఏమైనా ఇష్టపడుతూ ఉంటాం కదా, సో అట్లా నాకైతే బాగా నచ్చేసింది. కాసేపు అట్లా ఊగిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఏం తినలేదండి, జస్ట్ హాట్ వాటర్ తీసుకున్నాను. ఇంకా రాగానే ఆకలేసింది, అన్నం అయితే తింటున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అక్క టమాటో కర్రీ చేసింది, ఇంకా టమాటో కర్రీ వేసుకొని తింటున్నాను. సో మంచిగా ఫుల్గా తినేసి హాయిగా నిద్రపోయామన్నమాట. అంతగా నిద్రపోవడం అంటే అట్లా టీవీ చూసుకుంటూ అట్లా ఉన్నాము. ఇంకా ఇక్కడికి వస్తే అసలు బయట మనకు ఎండ ఎంత ఉందనేది కూడా క్లారిటీ ఉండదు, బయటికి అసలు వెళ్ళం, అసలు వెళ్ళే సిచ్యువేషన్ కూడా రాదనమాట. ఇంకా తినేసి మంచిగా చల్ల చల్లగా వాటర్ మిలన్ అయితే తింటున్నాను.
ఈ మధ్యలో ఏంటో అండి అసలు.
ఫ్రిడ్జ్లో పెట్టని కాయ అంటే ఫ్రూట్ ఏం తినలేకపోతున్నాము. అంటే కొన్ని ఫ్రూట్స్ అప్పటికప్పుడు ఫ్రెష్గా తింటే బాగుంటాయి కదా, బట్ నాకు ఫ్రిడ్జ్లో పెడితేనే ఇష్టం అనమాట. సో అందులో ఇంపార్టెంట్ ఏంటంటే వాటర్ మిలన్. వాటర్ మిలన్ అయితే అసలు మనం తినలేం కదా ఫ్రిడ్జ్లో లేనిది. అండ్ కొంచెం తర్వాత దోసకాయ ఇలాంటి ఫ్రూట్స్ ఎక్కువ తింటే కొంచెం డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది, బాగుంటుంది అనమాట, హైడ్రేటెడ్గా ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి అమ్మ తోటకూర కర్రీ చేసింది. సో అంతా అవి ఫస్ట్ తోటకూర మొత్తం ఉడకబెట్టి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టి పోపు అయితే చేసేటప్పుడు వీడియో తీసాను అనమాట. నేను ఇంక అప్పుడే లేచాను, టీవీ ముందు లేచి ఇంకా నార్మల్గా చూపిస్తున్నాను అనమాట ఎట్లా పోపు చేస్తుంది అనేసి. ఇదైతే ఆ పండు మిరపకాయ పచ్చడి అండి, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను మొత్తం నేనే తినేసాను అనమాట. కొంచెమే ఉంది, బట్ కొంచెం అన్నంలోకి అంటే కొంచెం వేసుకుంటే అన్నంలోకి సరిపోతుంది. అండ్ ఇక్కడ అంటే ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర మెంతులు ఆవాలు వేసేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి అనేది కలర్ చేంజ్ అయితేనే మనం తినేటప్పుడు కొంచెం ఘాటు తగ్గుతుంది, లేకపోతే అస్సలు బాగోదన్నమాట.
ఇంకా మాడలే.
సో పచ్చి పచ్చిగా ఉంటే పచ్చిగా తినలేం కదా, సో కొంచెం అవి ఫ్రై అయితే బాగుంటుంది, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట.
ఏంటి మాడాలి? మిరపకాయలు మాడ. కిందికి పెట్టి రాదు.
సో ఇవి వేసేసిన తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి. సో పచ్చిమిర్చి అయితే మనం కర్రీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఎండుమిర్చి కొన్ని వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనం ఉప్పు యాడ్ చేసుకొని ఇంకా అంటే వేసుకునే వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చు.
లేదు కదా.
మేమైతే తోటకూరలో పసుపు యాడ్ చేయమన్నమాట.
ఆను.
సో ఇందులోకి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత తోటకూర వేసేసుకొని ఒక్క అంటే దానిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోవాలి.
ఓ.
వాటర్ అంతా అయిపోయిన తర్వాత కర్రీ అయితే రెడీ. ఎప్పుడైనా ఇలాంటి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది టేస్ట్ అయితే. సో మనం ఉప్పు మనకు అడ్జస్టబుల్గా చేసుకుంటే సరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా అయితే మంచిగా నేనైతే ఇంకా బెండకాయ కర్రీ అయితే చేశాను అనమాట. సో అమ్మ పొద్దున్నే కట్ చేసి పెట్టింది.
అలుపు అలుపునాడు.
కొంచెం అవి డ్రై అయిపోతే అంటే గాలికి పెట్టి డ్రై అవుతే దాంట్లో ఉన్న బంక్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో బంక బంకగా ఉంటుంది కదా, సో జల్లీ జల్లీగా, సో అదంతా వెళ్ళిపోతుంది. నాకైతే బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. సో డైలీ పెట్టినా నేను తినేస్తాను. ఈ మధ్యలో చాలా తగ్గించానులేండి, అసలు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ రావట్లేదు, సమ్మర్లో అస్సలు తినాలనిపించదు కదా. సో అలా ఇంకా బెండకాయ అయితే నేనే చేశాను. కొంచెమే ఆయిల్ వేసాను అనమాట. సో సరిపోలేదు, కొంచెం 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 యాడ్ చేస్తూనే ఉన్నాను. ఎందుకో తెలియదు అస్సలు సరిపోలేదన్నమాట ఆయిల్. సో ఫ్రై కానట్టు అనిపించింది నాకు. నా కర్రీ నాకే అసలు నచ్చలేదన్నమాట. సో టేస్ట్ అయితే బాగాలేదు, ఇంకా వదిలేసాను, టేస్ట్ సరిగ్గా కుదరలేదు అనేసి. అండ్ కానీ మంచిగా పొడి పొడిగా వచ్చింది కర్రీ. ఎప్పుడైనా బెండకాయలో ఉన్న ఆ జెల్లీ ఫ్లేవర్ పోవాలంటే మనం కట్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ పక్కకు పెడితే మొత్తం మంచిగా సెటిల్ అయిపోతుంది అనమాట. ఇట్లా ట్రై చేయండి ఒకసారి. ఇంకా మంచిగా కర్రీ అయితే చేశాను, బట్ అది ఫెయిల్ అయిపోయింది అనమాట. ఫస్ట్ టైం నేను బెండకాయ ఫ్రై మంచిగానే చేస్తాను, బట్ ఎందుకు ఇట్లా ఫెయిల్ అయిపోయింది. చూసారా, నేను వచ్చి కిచెన్లోకి ఒక ఫైవ్ టెన్ టెన్ మినిట్స్ అవుతుంది అంతే. బట్ బీభత్సంగా చెమటలు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా ఆ రోజు మా రెసిపీస్ అయితే తోటకూర అండ్ బెండకాయ ఇవైతే చేసుకున్నాము. సో వెజ్ రెసిపీస్ అన్నీ, సో హెల్దీ రెసిపీస్ కూడా. ఇంకా నేనైతే కొంచెం గోధుమ రవ్వ ఉప్మా వేసుకొని అండ్ పచ్చడి కోసం మాత్రమే వైట్ రైస్ పెట్టుకున్నాను అనమాట. వైట్ రైస్లో పచ్చడి అయితే అద్దరిపోయింది అసలు. సో ఇట్లాంటి ఫుడ్స్ మనము ఇట్లాంటి పచ్చళ్ళు చాలా రేర్గా దొరుకుతాయి కదా అనేసి కొంచెం ఇంకా డైట్ పక్కకు పెట్టేసి ఇట్లాంటివి చేస్తూ ఉంటాను. నాకు కొంచెం పచ్చళ్ళు చాలా నచ్చుతాయి అన్నమాట. సో కర్రీస్ ఉంటే అంతగా ఇష్టపడను కానీ పచ్చళ్ళు కొంచెం నచ్చుతాయి. ఇంకా మేము మా ఇంటి దగ్గర నుండి తెచ్చిన మామిడి పండ్లు అనమాట. సో ఇవైతే పచ్చడి కోసం తీసుకొచ్చాం. బట్ టూ డేస్ అయ్యేసరికి మాకే డౌట్ వస్తుంది పండిపోతాయో ఏమో అనేసి. ఇంకా చూస్తున్నాము, మంచిగా ఆ క్వాంటిటీ బాగా వచ్చాయన్నమాట. టూ టూ నిండిపోయాయి అనమాట ఈ డబ్బాలో. సో ఇదైతే మంచిగా ఒక్క ఒక డబ్బ ఒకటైతే పచ్చడి కోసం అని, ఒకటి పండ్లు అయ్యాక వెయిట్ చేద్దాం అనేసి ఉంచామన్నమాట. సో నాకు రసాలంటే చాలా ఇష్టం మామిడి పండ్లల్లో. సో బంగనపల్లిగా అంత ఓకే తింటాం కానీ ఇంకా రసాలు అయితే చాలా చాలా ఇష్టం. ఇంకా పచ్చడి కోసం తీసిన కాయలు అయితే మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ జీడి ఉంటుంది కదండి, ఆ జీడి అంతా పోవాలి. సో ఆ మార్క్స్ ఉంటాయి కొన్ని మంచిగా అవి మళ్ళీ కొంచెం వేడి అవుతుంది అంటారు కదా పచ్చడి వచ్చి తింటే, అండ్ నార్మల్ పండ్లు తిన్నా కూడా అవి ఒక మేమైతే త్రీ అవర్స్ ఏమో నానబెట్టామన్నమాట. సో మంచిగా అవి ఫ్రెష్గా నానిపోయాయి. అండ్ ఈ కాయ వచ్చేసి వేరే చెట్టు కాయ అనమాట. మేము ఫస్ట్ టైం కోసుకొని అయితే తింటున్నాము. ఆ కాయలు వేరు, ఈ కాయ వేరు, డిఫరెంట్గా. సో ఈ కాయ అయితే ఎంత తీయగా ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా బాగుండే టేస్ట్. ఇంకా ఇది పచ్చిగా ఉన్నా కూడా తీయగా ఉంది. ఇంకా మంచిగా ఇది తినేసాము. సో స్వీట్గా ఉండేసరికి ఇప్పుడు కాయగా ఉంటేనే స్వీట్గా ఉంది, అసలు ఇంకా పండితే ఎంత స్వీట్గా ఉంటుందో అనిపించింది అనమాట. సో పండినప్పుడు డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను. సో మంచిగా అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. మా మమ్మీ అయితే మామిడికాయ ఇచ్చేసరికి మంచిగా తింటున్నాను. సో ఇట్లాంటివి చాలా ఇష్టం నాకు, కొంచెం పుల్ల పుల్లగా నచ్చుతాయి అన్నమాట. సో నేను ఉప్పు కారం అయితే ఎక్కువగా రెగ్యులర్ అంటే నార్మల్గా పెట్టుకొని తినను అనమాట. నాకు రాగా తింటేనే ఇష్టం. సో దీనికి ఉన్న టెంక అయితే నేనే తింటాను. నేను ఉంటే అక్క, లేకపోతే అది తిన్నానేసింది. ఇంకా నేనే తిందామనేసి మంచిగా తింటున్నాను, దొరికిందే ఛాన్స్ అనేసి. సో అక్కడ త్రీ మూవీ వస్తుంది. త్రీ మూవీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేశాను. నాకు చాలా ఇష్టం ఆ మూవీ అంటే, ఆ లవ్ అయినా అది చాలా చాలా నచ్చుతుంది. సో చూసేసి ఇంకా నైట్కి వచ్చేసి అక్క చికెన్ కర్రీ చేస్తుందన్నమాట. సో నార్మల్గా కొంతమంది అయితే కారం కూడా కలిపి మ్యారినేట్ చేస్తారు కదా, తనైతే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ నూనె మూడు కలిపి మ్యారినేట్ చేసిందనమాట. సో కర్రీ అయితే రెసిపీ నేనేం షూట్ చేయలేదండి. అండ్ ఇదైతే చిక్కీలు, సో పల్లీల చట్నీలు ఉంటాయి అండ్ నువ్వులది, ఇది చాలా టేస్ట్ ఉండే అసలు, కొంచెం కూడా స్వీట్ అనిపించలేదు, చాలా మైల్డ్ టేస్ట్ ఉండే. ఇంకా మా బావ వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాడు అనమాట. First of all A C clean చేస్తున్నాడు. వాక్యూమ్ క్లీనర్ చాలా బాగుందండి. సో ఫస్ట్ ఏసీ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటున్నాడు. క్లీన్ చేసేసి ఒక పక్క మా అక్క అయితే కర్రీ చేస్తుంది. తను ఇంకా కొన్ని పీసెస్ తీసి ఇట్లా ఫ్రై కింద పెడుతుంది అనమాట. సో వాళ్ళు ఇలా చాలా బాగా తింటారు. సో మంచిగా ఇదైతే కర్రీ. సో మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము. అండ్ పొద్దున చేసిన ఎగ్ కర్రీ, ఎగ్ కర్రీ అసలు మిగిలిపోయింది, చాలానే చేసుకున్నాము, బట్ ఇంకా తినలేకపోయామన్నమాట. సో ఆ రోజు మొత్తం ఎగ్ చికెన్ ఇవే ఉండేసరికి ఎక్కువ పోలేదు కడుపులోకి. ఈ టైంలో మనకు చల్ల చల్లగా అంటే పెరుగు అన్నం ఇలాంటివి బాగుంటాయి కదా. ఇంకా మా అమ్మ నేనైతే చిక్కీలు తింటున్నాము. ఈ చిక్కీ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో ఇది మొత్తం నువ్వుల టేస్టే ఉంది. సో నువ్వులు ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా నచ్చుతుంది. నాకు నువ్వులు అంటే రెగ్యులర్గా నేను తింటూ ఉంటాను. సో కొంచెం బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలనేసి సో ఇదైతే చాలా నచ్చేసింది. ఇంకా తినేసి ఇంకా నేనే సగం వచ్చేసాను, అమ్మ నేనే. ఇంకా అమ్మకు కూడా చాలా ఇష్టం నువ్వులు తినడం అంటే. ఇంకా తింటూ అట్లా ముచ్చట పెట్టుకుంటున్నాము అమ్మ నేను. ఇంకా మా బావ అయితే ఇట్లా ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాడు అనమాట. చూస్తున్నారా ఎంత బాగా పోతుందో అది, అసలు ఆ డస్ట్ అంతా ఎట్లా వెళ్ళిపోతుందో. సో చాలా యూస్ఫుల్ అనిపించింది నాకు. సో ఇంకా ఈ పని మీద పడ్డాడు అనమాట బావ. కొంచెం కొంచెం డస్ట్ ఎక్కువ ఉండేసరికి మంచిగా క్లీన్ చేస్తున్నాడు. సో ఈ మధ్య కాలంలో మనం ఎంత క్లీన్ చేసినా మనకు మిషన్స్ ఇంపార్టెంటే కదండి. ఇప్పుడు ఇది వాషింగ్ మిషన్ అయినా అండ్ వాక్యూమ్ క్లీనర్ అయినా ఇవి చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కూడా, మన పనిని చాలా సులువు చేస్తున్నాయి. బట్ మనకు కొంచెం పని తగ్గియడం వల్ల మన బాడీ అనేది అలసిపోకుండా ఉండేసరికి అసలు అది తెలియట్లేదు విలువ అనేసి పని మీద. ఇంకా చూసారా డస్ట్ ఎట్లా వచ్చిందో. ఇంకా మా అక్క వచ్చేసి ఈ నార్మల్గా నిన్న మేము కట్ చేసినప్పుడు కొంచెం మిగిలిపోతే తొందరగా కూల్ అవ్వాలనేసి డిఫ్రీజ్లో పెట్టామన్నమాట. సో అదైతే గడ్డ లెక్క అయిపోయింది. తర్వాత తినేసామనుకోండి, అది వేరే విషయం. సో అట్లా కొన్ని కొన్నిసార్లు మర్చిపోతే అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో తినేసరికి ఐస్ క్రీమ్ తిన్నట్టు అనిపించింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మంచిగా ఫుడ్ అయితే తినేసి మంచిగా తాగుతున్నాం. చాలా వెయిట్ చేసింది అసలు, వేడి వేడిగా అసలు ఇంట్లో కూలర్ తిరుగుతున్న వేడిగా వేడిగా ఉంటుంది. పెరుగు అయితే తాగుతున్నాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే like, share and subscribe. Thank you for watching.